హలో, హాయ్, అందరికీ నమస్తే. నేను డాక్టర్ శ్రీరాములు, తెలంగాణ బిడ్డ, బిహెచ్యు అడ్డా నుండి మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఎక్కువగా తెలంగాణ గురించి ఎక్కువగా వినొచ్చే మాటల లోపల ముఖ్యమైనది వలస, అంటే మైగ్రేషన్. మైగ్రేషన్ తెలంగాణ వాళ్ళు కారు అనేది మనం ఎక్కువగా వినబడేటువంటి మాట. వేరే అంటే ముఖ్యం మెయిన్గా వేరే స్టేట్స్ నుండి కావచ్చు, మన స్టేట్ వాళ్ళ లోపల కూడా చాలామంది ఈ మాటలు మాట్లాడతారు. తెలంగాణ వాళ్ళు మైగ్రేషన్కి అసలు ఎల్లరు, ఎక్కువ ఎక్కువ మొగ్గు చూపరు అని మాట్లాడతారు. ఒక్కసారి అసలు మైగ్రేషన్ అంటే ఏంటిది సింపుల్ టర్మ్స్లో చూద్దాము. మనకు మైగ్రేషన్ లోపల ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి విషయము పక్షులు, జంతువులు. ఈ పక్షి లోపల ముఖ్యమైన జంతువు, ముఖ్యమైన పక్షి బర్డ్ ఏంటంటే సైబీరియన్ కొంగ, సైబీరియన్ కొంగ, సైబీరియన్ క్రేన్. ఈ సైబీరియన్ అంటే ఇదే కాకుండా జంతువులైనా పక్షులైనా కూడా ఆ వాతావరణాన్ని బట్టి, అక్కడ ఉండే లోకల్ వాతావరణాన్ని బట్టి అవి ఫుడ్ కోసం కానీ, లేదంటే గుడ్లు పెట్టి పొదగడం కోసం కానీ, పిల్లల్ని రక్షించుకోవడం కోసం కానీ, ఈవెన్ తాబేలు కూడా అప్పుడప్పుడు సముద్రం పక్కన నుండి వచ్చి గుడ్లు పొదిగి పిల్లలు చేసి వెళ్ళిపోతాయి. అంటే ఇది natural phenomena. Migration among the flora, I'm sorry, birds or animals, including human beings. Human being is also one of the animal that is social animal. So మనుషుల లోపల కూడా మైగ్రేషన్ ఉంటుంది కాబట్టి మనకు రకరకాల నగరాలు కానీ, కుటుంబ విలేజ్లు కానీ నదుల పక్క కొంట ఏర్పడడం జరిగింది. అట్లాగే ఈ వలస లోపల ముఖ్యమైనటువంటి సైబీరియన్ కొంగ గురించి కనుక తీస్తే, ఇది అంటే పక్షి లోపల చాలా ఎక్కువగా ఉంటుంది. దీని లోపల అక్కడ ఉన్నటువంటి వాతావరణం తట్టుకోలేక సైబీరియా అనే ఏరియా, రష్యాలోని సైబీరియా ఉన్న ఏరియా లోపల ఇప్పుడు ఈ వింటర్ సీజన్ లోపల అవి రాజస్థాన్లో ఉన్నటువంటి భరత్పుర బర్డ్ శాంక్చురీ అనేటువంటి నేషనల్ పార్క్లోకి వస్తాయి. ఎవ్రీ ఇయర్ ఇటువంటి అక్టోబర్ నవంబర్ లోపల స్టార్ట్ అయిపోయి, ఎందుకంటే అక్కడ మొత్తం గడ్డకట్టకపోతుంది సైబీరియా ప్రాంతం లోపల. గడ్డ కట్టకపోవడం వల్ల అవి తినడానికి నీటి లోపల ఫిష్ ఉంటుంది, ఫిష్ కానీ అదర్ క్రియేచర్స్ ఉంటాయి. అవి అంటే తినడానికి అవకాశం లేదు గడ్డకట్ట. దాంతోపాటు అంటే మెయిన్గా మైగ్రేషన్ కేవలం వాతావరణమే కాదు, అది ఫుడ్ అంటే ఆహారం కోసం కానీ, ఇతర వనరుల కోసం కానీ, లేదంటే గుడ్లు పెట్టి పొదగడానికి వీలు కాదు కాబట్టి, ఎందుకంటే ఎక్కువ చలి ఉన్నప్పుడు పొదగడానికి వాటి వాతావరణం మంచిగా ఉండాలి, కొంచెం వేడిదనం కావాలి. అందుకని అది సరిపోదు కాబట్టి, ఆ వాతావరణం అనుకూలం కాదు కాబట్టి అవి రాజస్థాన్లో ఉన్నటువంటి భరత్పూర్ బర్డ్ శాంక్చురీకి మైగ్రేట్ అవుతాయి. సో అది మనకు ఇన్స్పిరేషన్. Siberian కొంగ is Siberian crane is an inspiration for human beings, especially for the Telangana people, those who don't want to migrate. So దాన్ని తీసుకోవాలి, ఎందుకంటే అనుకూలమైన పరిస్థితులు లేవు అక్కడ. లేనప్పుడు అది అక్కడ ఉండి బాధపడి అన్నానికి ఆకలికి అలమటించి చనిపోలేదు కదా! అంటే ఒక చిన్న క్రియేచర్ అంటే కొంగ, అది మానవ మేధస్సు పోలిస్తే తక్కువనే దాని మేధస్సు. మరి మనకు అన్ని రకాలుగా ఉండి మనం మైగ్రేట్ కాలేకపోతున్నాం. కానీ కొంగ మాత్రమే అవుతుంది. అంటే అది న్యాచురల్ మైగ్రేషన్ అనేది natural phenomena. We should not see something like other thing. Okay. So మరి అసలు దీనిపైన చూస్తే మనకు అసలు ఈ పక్షి అనేది సూర్యుని తర్వాత చుక్కలను చూసుకుంటా అది దాని యొక్క గమ్యాన్ని చేరుకుంటుంది. ఈ the economic times వారు ఒకసారి ఒక స్టడీ దాన్ని సైబీరియన్ కొంగకు ఒక కెమెరా అమర్చారు. కెమెరా అమర్చినప్పుడు అది దాదాపు వాళ్ళు అమర్చినటువంటి ఆ సైబీరియన్ కొంగకి అది ఎంత ప్రయాణించిందంటే 3676 కిలోమీటర్లు ప్రయాణించింది. అక్కడ సైబీరియా అనేటువంటి టివా, TIVA, Tiwa నుండి ఇక్కడ భరత్పూర్కి వచ్చేసరికి ఆ దూరం, ఆ డిస్టెన్స్ అనేది 3676, 3676 kilometers ప్రయాణించింది. అది కొన్ని రోజులు పట్టచ్చు, కొంత అది ప్రయాణించినటువంటి దూరం. మనకు మన ఇండియాలో తీసుకున్నట్లయితే మనకు ఎంత ఉంటుంది దాదాపు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఈ మొత్తంలోనే దూరం ఉంటుంది మన ఇండియా తీసుకుంటే, రైట్? అంటే అంత అంత పొడవుగా అది ప్రయాణించింది. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి డిఫరెంట్ సైబీరియా చాలా పెద్ద ప్రాంతం. ఆ పెద్ద ప్రాంతం లోపల రకరకాల బర్డ్స్, అంటే ఇది వీరు చేసినటువంటి స్టడీ ప్రకారం దాదాపుగా యావరేజ్గా 4000 నుండి 5000 కిలోమీటర్ల వరకు ఈ బర్డ్స్ ప్రయాణిస్తాయి. అవి బయలుదేరినటువంటి స్థావరాన్ని బట్టి చేరుకునే మాత్రం ఇక్కడికే. ఆ దూరం మొత్తం మీద యావరేజ్గా 3500 కిలోమీటర్ నుండి 5000 కిలోమీటర్ల వరకు ఉంటుంది. అంటే అది ఎంత దృఢ నిశ్చయంతో, ఎంత ఫుడ్ అనేది ఎంత ఇంపార్టెన్స్, తర్వాత రిప్రొడక్షన్ ప్రాసెస్, దాని నెక్స్ట్ తరాన్ని అవి కని పెంచడానికి ఈ మైగ్రేషన్ అనేది ఎట్లా వాడుకుంటుందో చూడండి. ఓకే. సో అలా తీసుకున్నట్లయితే మన డిస్టెన్స్ కూడా అంత ఉంటుంది కాశ్మీర్ శ్రీనగర్ నుండి కన్యాకుమారి వరకు. ఓకే. దాదాపుగా ఇది 2 నెలలు, అంటే అక్టోబర్లో మొదలైనటువంటి ఈ జర్నీ అక్టోబర్ నుండి నవంబర్, డిసెంబర్, జనవరి అట్లా వచ్చిన తర్వాత 2-3 నెలలు ఇక్కడే ఉండి వాటి ఫుడ్, అవి ఫుడ్ తీసుకొని బ్రతికి గుడ్లు పెట్టి పిల్లలు కానీ వెళ్ళిపోవడం జరుగుతుంది. This is the process of the Siberian crane. So ఇది మనం సైబీరియన్ క్రేన్ నుండి మనం కనుక ఎంతో నేర్చుకోవాల్సింది, especially Telangana youth, especially educated Telangana youth who are looking for the jobs, whether it is private jobs or government jobs. Okay, government jobs అంటే ఏంటి? మళ్ళీ మనకి central government jobs. Central government jobs అనేవి మనకి ఏ మూలకు వచ్చేది తెలియదు. నార్త్ ఈస్ట్లో రావచ్చు, జమ్మూ కాశ్మీర్లో రావచ్చు, కన్యాకుమారిలో రావచ్చు, రైట్, కచ్లో రావచ్చు, కోహిమాలో రావచ్చు.
ఓకే. సో are ఇలా కామాఖ్యలో రావచ్చు, ఎక్కడైనా రావచ్చు మనకి. సో దానికి సిద్ధంగా ఉండాలి గవర్నమెంట్ జాబ్ చేద్దాం అనుకుంటారు. ప్రైవేట్ జాబ్ చేద్దాం అనుకున్న వారికి it is not only India, ఇండియానే కాదు మొత్తం ఇప్పుడు ప్రపంచమే మనకి కుగ్రామం అయిపోయింది. గ్లోబలైజేషన్ మంచికో చెడుకో, రైట్, అదృష్టమో దురదృష్టమో గ్లోబలైజేషన్ వచ్చింది. ఆ గ్లోబలైజేషన్ వల్ల మనకి అవకాశాలు కూడా ఉన్నాయి, నెగటివ్ ఇంపాక్ట్స్ కూడా ఉన్నాయి. That is other matter. But when it compare to the migration aspect, there is a lot of scope for the people, educated people. So దాన్ని మనము అందిపుచ్చుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో మరి అసలు మైగ్రేషన్కి తెలంగాణకి ఉన్నటువంటి సంబంధం ఏంటిది అనేది నెక్స్ట్ వీడియో లోపల చూద్దాం. Thank you.